హాయ్ ఫ్రెండ్స్, టుడే కాకినాడ జిల్లా తిమ్మాపురంలో అయితే జగన్ సైట్లు అయితే ఇచ్చాడు. ఆ సైట్లో చూడండి, చాలా వరకు అయితే బిల్డింగ్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు అందులో మాకైతే టైల్స్ ఏమైనా ఒక బిల్డింగ్ అయితే వచ్చింది, చూపిస్తున్నాను. ఇదైతే హాలు, మీకు దేవుడిగా చూపిస్తాను. చూసారు కదా దేవుడి గది ఎంత ఉందో, చిన్ని దేవుడి గది. అంటే వాస్తు కోసం పెట్టుకున్నారు వాంటర్స్. మావాడు గ్రాండ్ పక్కన పెట్టాడు, ప్లాట్ఫామ్ వేయాలా. ఇదేమో బెడ్రూము, మావాడు మామూలు కలుపుతున్నాడు. బాత్రూమ్ చూసారు కదా, అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది దీనికి. Full black and white, సగం అయితే పెండింగ్ ఉంది, అది వేరే విషయం. ఇదైతే కిచెన్, ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ మోడల్ చూడండి, అలా కిచెన్ కంబైన్డ్ ఓపెన్గా ఇచ్చారు. కబోర్డ్లు కూడా బాగానే వచ్చినాయి. ఒక హాలు, ఓపెన్ కిచెన్, ఒక బెడ్రూమ్ అయితే వచ్చింది. ఇది స్థలం వచ్చేసి సెంటున్నర. బయట వెళ్దాం. బయట అయితే వాష్ ఏరియా అయితే ఇది వాష్ ఏరియా వచ్చింది. అలాగే మెట్లు అయితే ఇలా పైకి వచ్చినాయి. మెట్ల కింద బాత్రూమ్ ఇది. Blue and white combination flowers బాగుంది చూడడానికి. నాకు నచ్చింది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ వెనకాల వైపు కూడా చిన్న సందు అయితే వదులుతున్నారు వీళ్ళు, పైపుల కోసం కట్టాని పక్క సైట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా. చూడండి ఎంత చిన్న సందు అయితే వదులుకున్నారు. చూడండి ఇటు పక్క కూడా సందు అయితే వదులుకున్నారు. చిన్న గేట్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్ చూసారు కదా, దేవుళ్ళు అయితే కట్టుకున్నాం నాలుగు మొన్ననే. పాయలు వేయడానికి అయితే వాడు నాట్లు చేస్తున్నాడు. మామూలు అయితే కలిపేసి రెడీగా పెట్టుకున్నాం. ఈ గది అయితే ఫ్లోరింగ్ లాగి టైల్స్ అయితే అంటించాలి. చూసారు ఫ్రెండ్స్, మొత్తం అన్ని పాయలు అయితే వేసుకున్నాం. చూడండి, ఈ గదికి అయితే బయట వేసుకున్నాం. దీన్ని బట్టి పాయ అయితే లోపల అయితే లేపుకుంటాం. నాలుగు మూల పాయలు వేయడం జరిగింది. అక్కడ రెండు పాయలు వేయాలి. మా వాడు టైల్స్ అయితే పెంచాడు. చూసారు కదండి, ఇలా ఎల్షేప్ అయితే పేర్చుకున్నాం. గోడలు అయితే మట్టంగా ఉన్నాయి చూసుకోవడానికి, గోడలు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ చిన్న ఎల్షేప్ తీసి దీన్ని అయితే దగ్గర జరపాలా. మా వాడికి అయితే నేను ఫ్లోరింగ్ లాగిచ్చాను, ఫిక్సింగ్ చేసుకుంటున్నాడు. బయట మా హెల్పర్ అయితే మాల్ కలుపుతున్నాడు. పాత క్లీన్ చేసుకుంటున్నాడు. ఉంది కుదర వీడికి అయితే ఫ్లోరింగ్ అయితే ఫిక్సింగ్ అయితే అయిపోయింది. మొక్కలు అయితే ఉన్నాయి.
మూడు మామూలుగా వెళ్ళిపోయాడు. ఇంకా అయితే హాల్ లాగాలి. సో మాల్ వచ్చేసి చూడండి టూ బై ఫోర్. దీన్ని డబల్ చార్జర్ అంటారు. డబల్ చార్జర్ అనేది two by four. Double charger ఎప్పుడు చిన్న పొర వస్తుంది చూసారు కదా, మీడియంగా. డిజిటల్గా అయితే ఒక చిన్న కాగితంలో అయితే ఉంటుంది. దీనికైతే సగం గ్లేజింగ్, సగం ఏమో అడిగిన బాటమ్ మెటీరియల్ అయితే ఉంటుంది, సపోర్ట్ మెటీరియల్. ఈ రెండు కలిపి వస్తుంది. డబల్ చార్జర్ అయితే ఎలా వస్తుంది, మీరు అలా ఐడెంటిఫై చేయొచ్చు డబల్ చార్జర్ని. దీని పేరు వచ్చేసి చెప్తున్నాను, దీని పేరు పేరు వచ్చేసి పేరు వచ్చేసి real marble red, real marble red. దీని డిజైన్ వచ్చేసి బాక్స్ అన్ని టూ ఫోర్. బయటకేమో పహారు పహార్లు చూడండి. రెటీనా అంట కంపెనీ. దీని పేరు వచ్చేసి Greek one thirteen, Greek one thirty. Design చూద్దాం ఏ డిజైన్ ఇచ్చాడో. డిజైన్ అయితే ఇది బయట పార్కింగ్ అన్నమాట. కింద అయితే వేస్తాం ఇది చుట్టూని నాలుగు తొమ్మిది వస్తుంది. అది ఫ్లోరింగ్ అయితే లాగాలి. ఇంకా హాల్ అయితే ఎలా అయితే రావడం జరిగింది ఇప్పుడు దాకానే. భోజనం టైం అయితే అయిందండి. చూడండి మాలు ఏ పక్కన అయితే రెండు పాయలు కొట్టుకుని సగం అయితే లాగడం అయితే జరిగింది. బెడ్రూమ్ ఫిక్సింగ్ అయితే అయిపోయింది. క్లీనింగ్ సెక్షన్ క్లీన్ చేస్తున్నాను తమ్ముడు. కలర్ అయితే నాకు నచ్చింది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. మధ్యాహ్నంకి అయితే ఇలా ఫ్లోరింగ్ అయితే రావడం జరిగింది. చూడండి కంప్లీట్గా లాగేసాం ఫ్లోరింగ్. హాల్ ఇంకా ఇంకా చిన్న మొక్క ఉండిపోయింది, కిచెన్ ఉండిపోయింది. మధ్యాహ్నం అయితే కిచెన్ అయితే లాగుతాను. ఫ్లోర్ అయితే టోటల్ ఫిక్సింగ్ క్లీనింగ్ అయిన తర్వాత ఎలా అయితే వచ్చింది అవుట్పుట్ చూడండి. టూ ఎంఎం గ్రూ అయితే ఇచ్చింది దీనికి. మధ్యలో గాలి అంటున్నాయి కదా, దాన్ని గ్రూ అంటారు. చూసారు కదా, హాల్ లాగా అయితే దులిపేసాం. కిచెన్ ఒకటి అయితే ఉంది, కిచెన్ వేయాలి. కిచెన్ అయితే ఇప్పుడు ఫ్లోరింగ్ లాగుతాం. చూడండి ఇప్పుడు బాత్రూమ్ కూడా అయితే ఫ్లోరింగ్ అయితే లాగుతున్నాం. మాలు హాయిగా హాల్ మొత్తం ఫిక్సింగ్ అయితే అయిపోయింది. ఇంకో రెండు పెంకులు అయితే అయిపోయినట్టే. కిచెన్ అయితే లాగిచ్చేసాను. కిచెన్ గుద్దాలి. కిచెన్ గుద్దే బాత్రూమ్కి అయితే వస్తాడు మా వాడు. టోటల్ బాత్రూమ్ కూడా అయితే అయిపోయింది ఇవాళ. అది సెన్సారా ఇలా హాల్ కూడా అయిపోయింది చూసారు కదండి. హాల్లో అయితే చిన్న చిన్న బెండ్లు ఉన్నాయని చెప్పేసి ఇలా ఎత్తెట్టాం. అవి రేపు మార్నింగ్ కల్లా ప్రెస్ అయిపోయి సమానంగా అయితే అవుతుంది అన్నమాట. చూడండి కిచెన్తో సుద్ధా అయిపోయింది అలాగా టోటల్. ఇంకా కిచెన్ షెల్ఫ్లు ఒకటి ఉన్నాయి అంతే. చూసారు కదా షెల్ఫ్లు, ఆ షెల్ఫ్లు ఉన్నాయి. రేపు అయితే గ్రానైట్ పని చేయాలి. ఇక్కడతో వర్క్ అయితే అయిపోయింది.